హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? చూడండి, నేను ఒక సెట్ చూపిస్తున్నాను మీకు. ఇది పూజ ప్లేట్ మటండి, కలసం చెంబు. లక్ష్మీదేవి చెంబు కాదండి, ఇది నార్మల్ చెంబు. అంటే లక్ష్మీదేవిది తీసుకుంటారు కొంతమంది, అయితే నార్మల్ కూడా తీసుకుంటారు. దానికోసమని చెప్పేసి మీకు చూపిస్తున్నాను చూడండి. నార్మల్ది అయితే నేను తీసుకున్నాను. రెండు కలిపిలాగా ఒక హాఫ్ కిలో అయితే వస్తుందండి. ప్లేట్ కూడా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. అంతా కూడా డిజైన్ అంతా కూడా న్యూ కలెక్షన్ అయితే మన దగ్గర వచ్చిందండి. డిజైన్ కూడా న్యూ డిజైన్ అండి, మొత్తం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్లో వచ్చింది అండి. హాఫ్ కిలోకి మనకి ఇంత పెద్ద సైజ్ అయితే రాదు, కానీ ఇది బాగా లైట్ వెయిట్లో వచ్చింది. చాలా బాగుంది, చూడడానికి కూడా బాగుంది. చెంబు కూడా డిజైన్ అయితే కొత్త డిజైన్ మాట అండి. అలాగే మీకు ఏదైనా ఐటెం కావాలంటే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ చేయండి. మీకు ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఐటెం ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తానండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.